Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. October 2024 మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. సో గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారికి అక్టోబర్ మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూడబోయే ముందు వారి గోచార గ్రహస్థితి అక్టోబర్లో ఏ విధంగా ఉందో చూసిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా ఈ యొక్క రాశాధిపతి కుజగ్రహం 20 అక్టోబర్ వరకు కూడా తృతీయ స్థానం మిథునంలో ఉంటారు. 21 అక్టోబర్ నుండి కర్కాటక రాశిలో, జలరాశిలో నీచ స్థానానికి అంటే బలహీన స్థానానికి వెళ్ళబోతున్నారు. ద్వితీయ మరియు ఈ యొక్క సప్తమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రగ్రహ విషయానికి వచ్చే వరకు ముఖ్యంగా ఈ మాసంలో తులారాశి మరియు వృశ్చిక రాశులలో స్థితి పొంది ఉంటారండి. అంటే 12వ అక్టోబర్ వరకు కూడా తులారాశిలో మూల త్రికోణంలో ఉండి 13 అక్టోబర్ నుండి వృశ్చిక రాశిలో అష్టమ స్థానంలో స్థితి పొందబోతున్నారు. పంచమాధిపతి అయినటువంటి యొక్క రవిగ్రహం ముఖ్యంగా ఏంటంటే 17 ఉదయం వరకు కూడా ఆయన ఆరవ స్థానం అయినటువంటి కన్యా రాశిలో ఉండి తదనంతరం మధ్యాహ్నం నుండి వారు సప్తమ స్థానం అయినటువంటి తులారాశిలో వెళ్ళబోతున్నారు. తులారాశి అనేది రవికి బలహీన రాశి అని చెప్పాలండి. మరి తృతీయ షష్టాధిపతి బుధగ్రహం, వీరు ఈ బుధగ్రహం ఏంటంటే ముఖ్యంగా 10 అక్టోబర్ నుండి ఈ యొక్క తులారాశిలో ఉంటారు. సో మాసం 30, 31 తారీఖులలో చివరి 2 రోజులు వృశ్చిక రాశిలోకి వెళ్తారు. ఆరవ అధిపతి అంటే ఆరవ అధిపతి బుధుడు ఎక్కువ కాలం 7వ స్థానంలో ఉంటారు. ఒక నెలాఖరుల 2 రోజులు మాత్రం అష్టమ స్థానంలో స్థితి పొంది ఉంటారు. 9 మరియు 12వ స్థానాధిపతి గురుడు అవుతారు. ఈ యొక్క బృహస్పతి మీకు వాక్కు స్థానంలో ధన కుటుంబ స్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నారు. కాకపోతే 9 అక్టోబర్ నుండి ఆయన వక్రీకరించబోతున్నారండి. సో 9వ తారీఖు నుంచి గురుడు వక్రీకరణ చెందబోతున్నారు. మరి దశమ లాభాధిపతి శనైశ్వరుడు ఆయన ఆ లాభస్థానంలో కుంభంలో వక్రీకరించి ఉన్నారు. సో మనకు రాహుకేతులు రాహు ఏళ్ళలో ఉన్నారు, కేతు 6వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. ఫలితాలు విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? సో 5వ స్థానం చతుర్థం అంటే డిగ్రీ స్థాయి విద్య, పంచమ స్థానం higher education ఇండికేట్ చేస్తుంది. కాబట్టి 5వ స్థానాధిపతి 6లో ఉండి కుజుడి చేత చూడబడుతూ ఉంటారు ఆయన రాశి మారే వరకు కూడా, 17వ తారీఖు వరకు కూడా. అంటే ఏంటంటే విద్యార్థులకి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో చాలా కాంపిటీషన్ స్పిరిట్ తోటి ప్రిపేర్ అవ్వటం కానీ అటెండ్ కావటం కానీ జరుగుతుంది. కుజుడు శక్తి కారకుడు కదా, ఆ కుజుడి యొక్క దృష్టి బుధుడి మీద రవి మీద పడుతూ ఉంటుంది కాబట్టి. సో అదేవిధంగా రవి బుధులు కలిసి ఉన్నారు కాబట్టి బుధుడు రాశి మారే వరకు కూడా రవి బుధ యుతి ఉంది కాబట్టి సో బుధాదిత్య యోగంలో ఉన్నారు కాబట్టి విద్యార్థులు పిల్లలు చక్కగా మనకు రెండవ వారం వరకు కూడా పోరాట పటిమ కనబరుస్తారు. మంచి ఎడ్యుకేషన్లో పాజిటివ్గా ముందుకు వెళ్తారండి. ఎప్పుడైతే కనుక ఈ యొక్క పంచమాధిపతి రవి 7వ స్థానానికి వెళ్తారో, బలహీన స్థానానికి వెళ్తారో, ఆత్మస్థైర్యం కాస్త సన్నగిల్లే అవకాశం ఉంది. ఎస్, నేను సరిగ్గా రాస్తానో లేదో, ఎగ్జామ్ ఎలా అటెండ్ అవుతానో లేదో, ఇలాంటివన్నీ ఆలోచనలు బాగా వస్తాయండి. సో అంటే లో సెల్ఫ్ ఎస్టీమ్, రవి ఆత్మకారకుడు కదా, సో ఆయన కొంచెం తులారాశిలో బలహీనపడతాడు, మైండ్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే మీరు ఫోకస్డ్గా ఉండాలి. Focus is very very important for students. After second week, రెండో వారం తర్వాత మీరు ఫోకస్ చేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు అయితే అందుకుంటారు అని చెప్పాలి. మరి ఈ యొక్క ప్రేమ విషయంలో ఎలా ఉంటుందంటే 5వ స్థానాధిపతి రవి 6 మరియు 7వ స్థానంలో ఉన్నారు. అంటే ఏంటంటే సో మాట పట్టింపులు, గొడవలు, ఈగో క్లాసెస్ అనేవి ఈ యొక్క లవ్లో ప్రేమలో ఉంటారు వారి మధ్య కొనసాగుతాయండి. మరికొంతమంది ఏంటంటే వారి యొక్క ప్రేమను వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రాసెస్లో ఏంటంటే 6వ స్థానాధిపతి బుధుడు, 5వ స్థానాధిపతి రవి 7లో కలిసి ఉన్నారు కాబట్టి ఇద్దరి కుటుంబాల్లో మాట పట్టింపులు, గొడవలు, ఈ ప్రేమ వివాహానికి ఒప్పుకోవటం లాంటి సంఘటనలు కొన్ని ఇష్యూస్ జరిగే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది మేషరాశి వారికి అక్టోబర్లో అంటే దశమాధిపతి శనైశ్వరుడు ఆయన వక్రీకరించి ఉన్నారు లాభంలో. అంటే వక్రీకరించిన గ్రహం వెనక స్థానం టచ్ చేస్తూ ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్రమోషన్ గురించి కావచ్చు, మీ యొక్క ఇంక్రిమెంట్ గురించి కావచ్చు, మీ యొక్క లాభం గురించి కావచ్చు, you have to work hard. బాగా కష్టపడి పని చేయాల్సి వస్తుంది, కష్టించి పని చేస్తారు కూడా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు అష్టమ దృష్టి చేత 20వ తారీఖు వరకు కూడా మీ దశమ స్థానాన్ని చూస్తాడు. 21వ తారీఖు నుండి ఎప్పుడైతే కర్కాటకానికి వస్తాడో ఆయన సప్తమ దృష్టి చేత మీ 10వ స్థానాన్ని, అష్టమ దృష్టి చేత దశమాధిపతి వృత్తి అధిపతి శని ఇద్దరిని చూస్తాడు. 10వ స్థానాన్ని చూస్తాడు, 10వ స్థానాధిపతిని కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సో మీ యొక్క ప్రొఫెషన్లో, మీ యొక్క వృత్తిలో, మీ యొక్క వ్యాపకంలో ఏంటంటే సో కొంత ఆరాట పోరాటం ఉంటుంది, కష్టించి పనిచేస్తారు, కొంచెం దూకుడుతనం ప్రదర్శించే అవకాశం ఉంది. సో రఫ్ హ్యాండిలింగ్ వద్దు, కొలీగ్స్తో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, సహోద్యోగులతో కావచ్చు, కొంచెం స్మూత్గా డీల్ చేస్తే కనుక సరిపోతుందండి. అంటే కొంతమంది ఎంకరేజ్ చేస్తారు, కొంతమంది ఏంటంటే సో బ్యాక్ స్టాబింగ్ లాగా ఉండే అవకాశం ఉంటుంది. సో వెనకాల గోతులు తీసే వాళ్ళలాగా ఉంటారు కొంతమంది. కాబట్టి ఈ యొక్క శని కుజుల స్థితి ఆ దశమ మరియు అష్టమ దృష్ట్యత చూస్తూ ఉంటారు కాబట్టి ఒక యాంగ్జైటీ ఇలాంటిది కలిగించే అవకాశం ఉంది. మరికొంతమందికి ఏంటంటే సో ఇక్కడ 6వ అధిపతి 7లో ఉంటారు కాబట్టి కొంతమంది అనుకోకుండా కూడా కొంత ట్రాన్స్ఫర్స్, బదిలీలు కూడా అయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది. సో రవి నీచ, కుజ నీచ, శని వక్రీకరణ, అదేవిధంగా ఇంతకాలం మీకు ద్వితీయ స్థానంలో గురు నుండి దశమాన్ని చూస్తూ ఉన్నారు, ఇప్పుడు వక్రీకరిస్తారు 9వ తారీఖు తర్వాత. కాబట్టి ఏంటంటే కొంతమందికి అనుకోకుండా బదిలీలు, స్థానచలనం కూడా జరిగే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి అంటే సప్తమాధిపతి శుక్రుడు సప్తమంలోనే ఎక్సలెంట్గా ఉన్నాడండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క 12వ తారీఖు వరకు కూడా మొదటి 2 వారాలు కూడా మంచి అన్యోన్యత ఉంటుంది, అండర్స్టాండింగ్తో ఉంటారు, మంచి సపోర్టుతో లైఫ్ను లీడ్ చేస్తూ ఉంటారండి. ఎప్పుడైతే సప్తమాధిపతి యొక్క శుక్రుడు వృశ్చికంలోకి వెళ్ళి రాహు ప్రభావంలోకి వెళ్ళిపోతారో, రాహు దృష్ట్యత చూడబడుతూ ఉంటారో, సో ఏంటంటే అక్కడ కొద్దిగా జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకుంటే ఏదైనా ధన కుటుంబ విషయంలో మాట పట్టింపులు, భార్యాభర్తల మధ్య చిన్నపాటి జగడాలు మొదలయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి రెండవ వారం తర్వాత నుంచి కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం కనబడుతూ ఉంది. మన ధన సంబంధమైన విషయంలో చూస్తే ద్వితీయాధిపతి శుక్రుడు సో మొత్తం మీద 12వ తారీఖు వరకు ఎక్సలెంట్గా ఉన్నారండి. కాబట్టి మీరేంటంటే ధనం అనేది వ్యాపారం ద్వారా, మీ యొక్క చేస్తున్న వృత్తి వ్యాపారాల ద్వారా ధనం అయితే వస్తూ ఉంటుంది. లాభాధిపతి ఆయన శని వక్రీకరించారు, స్లో ఫేస్లో డబ్బులు అయితే గ్యారంటీగా వస్తాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే పంచమాధిపతి ఇన్వెస్ట్మెంట్ చూస్తే తెలివితో చేసే పనులు కొన్ని ఉంటాయి. సింపుల్ వే ఆఫ్ అంటే earning money, stock market, trading ఇలాంటివి. సో 5వ స్థానాధిపతి 6లో ఉండి 12ను చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే స్టాక్ ట్రేడింగ్ చేసేవాళ్ళు కొంత ఈ యొక్క గ్రీడీనెస్ వల్ల కొంత డబ్బులు కోల్పోయే అవకాశం ఉంది. So you have to be quite careful. కానీ లాంగ్ స్టాండింగ్ మంచి ఫలితం ఇస్తుంది. ఎందుకు చెప్తున్నామంటే 9వ స్థానం లాంగ్ స్టాండింగ్ ఇండికేట్ చేస్తుంది. ఈ యొక్క గురుగ్రహము 9వ తారీఖు నుండి వక్రీకరించి మీ యొక్క 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఆబ్వియస్గా ఆయన ఏంటంటే భాగ్యాన్ని పెంచుతారు. కాబట్టి 5వ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి 9వ తారీఖు నుండి అంటే సే 10వ తారీఖు నుండి మీరు ఈ యొక్క ట్రేడింగ్లో మెల్లిమెల్లిగా జాగ్రత్తగా చేసుకోగలిగితే మాత్రం ధన సంపాదన అయితే ఉంటుందండి. మరి సంతాన సంబంధమైన విషయంలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే సో పంచమాధిపతి 6, 7 స్థానాల్లో ఉన్నారు. మీ సంతానం కనుక పెద్దవారి చదువుతూ ఉంటే వాళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్తో ఉంటారు, మంచి మోటోతో ఉంటారండి. ఎప్పుడైతే ఈ యొక్క రవిగ్రహం 17వ తారీఖు నుండి సప్తమానికి వెళ్తారో మీ సంతానం దూర ప్రాంతంలో విద్యను కొనసాగిస్తూ ఉన్నా, విదేశీయానం చేద్దామనుకున్న చిన్నపాటి అడ్డంకులు అలాంటివి వస్తూ ఉంటాయి ఆ ప్రాసెస్లో. సో హార్డిల్స్ అనేవి కాస్త ఉంటాయని చెప్పాలి. మొత్తంగా చూస్తే ఏంటంటే మిశ్రమ ఫలితాలే ఉన్నాయని చెప్పాలండి. మరి ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది మేషరాశి వారికి అంటే, సో రాశాధిపతి మీ యొక్క రాశాధిపతి కుజుడు 3వ స్థానంలో ఉన్నారు. 21వ తారీఖు నుండి చతుర్థానికి వెళ్తారు, కేంద్రానికి వెళ్తారు. జలరాశి, నీచరాశి, మళ్ళీ రాహుతో చూడబడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే 20వ తారీఖు వరకు ధైర్యంగా ఉంటారు, పరాక్రమంతో ఉంటారు. కానీ ఆ కుజుడి దృష్టి 6వ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి, రోగస్థానం కాబట్టి పర్టికులర్గా మీరు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేయడం ద్వారా బాడీ అలసిపోవటం కావచ్చు, ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తగ్గడం కావచ్చు ఉంటుంది. సో ఎప్పుడైతే కనుక ఈ యొక్క కుజుడు 21వ తారీఖు నుండి కర్కాటకానికి వస్తారో రాహుతో చూడబడుతూ ఉంటారండి. మెషినరీ డ్యామేజ్ కావడం కావచ్చు, కుజుడు రాహు ఇద్దరు జలరాశుల్లో ఉన్నారు కాబట్టి సో కొంతమంది వాటర్లో ఎక్కువ ప్రయాణాలు చేసేవారు అయితేనేంటి, స్విమ్మింగ్ చేసేటప్పుడు కానీ నీళ్ళలో దిగినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కుజుడు రాహు కోణంలో ఉన్నారు కాబట్టి అక్కడ సో బిట్ కేర్ఫుల్. ఊపిరి పట్టేసినట్టుగా ఉండడం కావచ్చు, జలుబు, దగ్గు ఇలాంటివి కాస్త ఇబ్బందులు కనపడతాయి. మరి కొంతమందికి కంటి, పంటి, గ్యాస్ట్రైటిస్ ఈ చిన్న చిన్న సమస్యలు కనపడుతూ ఉన్నాయండి. సో ఒకవేళ కనుక మీరు కనుక రాశాధిపతి బలంగా ఉన్న, లగ్నాధిపతి బలంగా ఉన్న, జరుగుతున్న దశలో అద్భుతంగా ఉంటే మాత్రం సో ఇంత మనకు ఇంపాక్ట్ అనేది చూపించకపోవచ్చు అని చెప్పాలి. మరి కుజుడు ఈ మాసంలో ఆ కుజ మరియు రవి రెండు గ్రహాలు ఏంటంటే బలహీన పడుతున్నాయి. అంటే నీచరాశి అంటే డబుల్ రేట్ ప్లేస్ అనమాట. రవి 17 నుండి తులారాశిలో బలహీన పొందితే 21వ తారీఖు నుండి కుజుడు బలహీన పొందుతారు. కుజుడు శక్తికి కారకుడు, సో రవి ఆత్మకు కారకుడు. సో వీరు కొంచెం బలహీన పొందుతారు కాబట్టి కుజుడు భూకారకుడు, ధరణీపుత్రుడు. కొంచెం భూముల కొనుగోలు, అమ్మకాలు, ట్రాన్సాక్షన్స్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. సో చిన్నపాటి మెషినరీ డ్యామేజ్, వాహనాలు కూడా రిపేర్లు అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. మదర్ health విషయంలో కూడా మూడో వారం నుండి కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. మరి రెమెడీస్ ఏంటయ్యారంటే, సో పంచమం ఉండే ఆలోచన విధానం, పంచమం ఉంటే మీ యొక్క సంతానం, మీ యొక్క మంత్రస్థానం, క్రియేటివిటీ ఇండికేట్ చేస్తాయి. సో 5వ స్థానం 6, 7 స్థానాల్లో ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠనం చేయటం, సో సూర్యుడికి అర్ఘం ఇవ్వటం ఇలాంటివి చేస్తూ ఉండండి. అదేవిధంగా మీ యొక్క రాసాధిపతి కుజుడు కూడా చతుర్శత్రంలో మరియు నీచరాశిలో ఉంటారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన. కుజుడు జలరాశిలోకి వెళ్తాడు 21వ తారీఖు నుండి. కాబట్టి ఏంటంటే సో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, సుబ్రహ్మణ్యాష్టక పఠనం చేయటం వల్ల డెఫినెట్గా పుంజుకుంటారు అని చెప్పవచ్చండి. ఇదే అండి అక్టోబర్ మాసంలో వీరికి జరగబోయే శుభాశుభ ఫలితాలు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.